Audio Jungle.
ఈ నెల్లూరు జిల్లాలో ఒక చిన్న విషయం, ఉదాహరణ ఏంటంటే విద్యారంగంలో నెల్లూరు జిల్లాలో ఉన్న డిగ్రీ, పీజీ, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని, ఐటీలు కంప్లీట్ చేసుకొని, అలాగే లా ఫీల్డ్ కంప్లీట్ చేసుకొని అన్ని విద్యారంగంలో దాదాపు ఉదాహరణకు ఒక ఐదు వేల మంది ఇరు వర్గాలు ఎస్సీ, మాల, మాదిగ స్టూడెంట్లు బయటకు వస్తుంటే కేవలం ఒక మాదిగ సమాజ వర్గం ఏదో ఆ జిల్లాలో ఆ మండలంలో ఉన్న ఆ రైతు దగ్గర అతను ఏదన్నా ఒక గూడెం పెట్టుకుంటే ఆ గూడెంలో సర్వెంట్గాను సూపర్వైజర్గాను చేరుతున్నారే కానీ అదే సమాజ వర్గంలో ఉన్న మా మా సో మా మాల సోదరులు అందరూ వాళ్ళ ఉన్నత స్థాయికి వెళ్ళిపోతున్నారు సార్. ఒక్కసారి గ్రామాల్లోకి వచ్చి చూడండి. ఎందుకంటే తల్లిదండ్రులు వాళ్ళు కష్టాన్ని చెమటని రక్తంగా చీల్చి వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టి చదివించిన దానికి వాళ్ళు పూర్తి చదువు పూర్తి అయ్యి వాళ్ళ కళ్ళ ముందే తిరుగుతుంటే కన్నీళ్ళు పెట్టుకొని ఏంది నా బిడ్డ, నేను లక్షల రూపాయలు నా నా కష్టాన్ని నేను చదివించాను కదా, ఉద్యోగం రాదు, ఉద్యోగం రాలేదు, ఎందుకు ఇంత ఆవేదన అనేది వాళ్ళు గ్రామాలలో తల్లిదండ్రులకు చాలా ఉంది సార్. ఎందుకంటే బిడ్డలు వాళ్ళు సూపర్వైజర్లుగాను ఎలాగా కొన్ని కొన్ని మట్టి పనికి కూడా వెళ్తున్నారు సార్. డిగ్రీ పీజీ చదివిన యువకులు మాదిగా మేము స్వయంగా చూస్తాం. ఎందుకంటే నేను ఎడ్యుకేషన్, నేను బీకామ్, బీఏ, ఎల్ఎల్బి కంప్లీట్ చేసి ఈరోజు జాతిలో కృష్ణమాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్నానంటే ఆవేదన. గ్రామాలలో మండలాల్లో తిరుగుతుంటే ఆ గ్రామంలో ఒక గ్రామంలో రెండు వందల గ్రామం వాడు ఉంటే ఆ రెండు వందల గ్రామంలో దాదాపు నూట యాభై మంది డిగ్రీ కంప్లీట్ చేసిన యువకులే సార్. అదే సోదరి గ్రామానికి వెళితే ఆడ ఒక పది మందో ఏమో ఉంటారు. అది సార్ చాలా వ్యత్యాసం ఉంది. దయచేసి మా నిరుద్యోగిని పూర్తిగా మీరు అర్థం చేసుకొని మా జాతిలో మా తల్లిదండ్రుల కష్టాన్ని వృధా చేయకుండా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము ఈ పోరాటం ఫలితమే, ముప్పై సంవత్సరాల పోరాట ఫలితమే మా తల్లిదండ్రులకు మేము స్వతంత్రంగా నేను నువ్వు చదివించిన చదువుకి నేను ఉద్యోగం తెచ్చి నిన్ను కూర్చోబెట్టి నేను ఒక ఒక అన్నం పెట్టేదానికి నేను సిద్ధంగా ఉన్నాననే ఆలోచన తీసుకురావాలనేదే మా పెద్ద ఆయన ఆలోచన. కాబట్టి దానికి మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క నిర్ణయాన్ని మాకు గట్టిగా ఉండాలని కోరుకుంటూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
అటువంటి ఈ రాష్ట్ర ఏకసభ్య కమిషన్ గారికి ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. సార్, రెండే రెండు మాటలు. ఎందుకంటే మీరు అన్ని జిల్లాల్లో ప్రతి జిల్లాలో ఉన్న మాదిగల ఉపకులాల స్థితిగతుల్ని గమనించుకుంటూ వచ్చారు. నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గం, ఈ పక్క రాపూర్ నుంచి ఇటు పక్క వెంకటగిరి నియోజకవర్గం కానీ, ఒక్క మాట చెప్పాలంటే మెట్ట ప్రాంతం నుంచి వచ్చిన బిడ్డగా మా నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో ఎక్కడ చూసినా ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో రెండు పల్లెలు ఉంటాయి. ఆ రెండు పల్లెల్లో గ్రామ స్థాయిలోకి వెళ్తే ఏ పల్లెలోకి వెళ్ళినా ఇంటికొకరు మా సోదర సమాజ వర్గం ఎంప్లాయీస్ ఉంటారు. మా ఏ పల్లెలోకి వెళ్ళినా మా పిల్లలు పొట్ట చేత పట్టుకొని హైదరాబాదో, బెంగళూరు, చెన్నయో బేల్దారి పనికో లేదా కరెంటు పనికో ఇలా. ఎందుకంటే మాకు ఎస్సీ రిజర్వేషన్ పదిహేను శాతం రిజర్వేషన్ ఉంది. ఆ రిజర్వేషన్ ఫలాలు సమంగా మాకు అందలేదు కాబట్టి అవి అంద అందకుండా ఈ రాష్ట్రంలో ఉన్న కొంతమంది స్వార్థపరులు అడ్డుపడ్డారు కాబట్టి అవి అందలేదు కాబట్టి మా బిడ్డలు ఈరోజు పొట్ట చేత పట్టుకొని పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలి పనులు చేసుకొని ఈరోజు కూలి నాలు చేసుకొని జీవిస్తూ ఉన్నారు సార్. ముఖ్యంగా ఎక్కడ చూసినా మా పక్క మేము మేము ఉండే పనులు చూస్తే మరీ అధ్వానంగా ఉంటుంది. మా పక్క పనులు చూస్తే I A S, I P S, the group two group one A rank చూసినా ప్రతి ఒక్క అధికారి ఆ గ్రామంలో ఉంటాడు. ఇక్కడ మా మాదిగ పల్లెలో చూస్తే కనీసం ఒక ఈఆర్ఓ ఉండడు, కనీసం ఒక ఈఆర్ఏ ఒకరిద్దరు ఉంటారు. అంటే చిన్న పోస్టు. ఎక్కడ చూసినా ఏ ఆఫీస్కి పోయినా మేము ఒక ఎంఆర్పిఎస్ లీడర్గా ఏ ఆఫీస్కి పోయినా అది ఈఆర్ఓ నుంచి మొదలుకుంటే ఈఆర్ఏ నుంచి మొదలుకుంటే ఒక ఎంఆర్ఓ స్థాయి దాకా మొత్తం ఫిఫ్టీ నైంటీ పర్సెంట్ వాళ్ళే కనపడతారు సార్. ఎక్కడ చూసినా మాకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మీరు ఒక్కసారి గమనించి ఈ రాష్ట్రంలో ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే సబ్బండి వరకు ఊరికి ఏలిబెడమైన మమ్మల్ని ఈరోజు సమాజంలో ఆత్మగౌరవంగా మాదిగని గర్వంగా ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చారంటే కేవలం ఏదైతే మా అస్తిత్వాన్ని ఆత్మగౌరవంగా పెట్టిన మందకృష్ణ మాదిగ గారు అవన్నీ చూసి వచ్చాడు కాబట్టి ఈరోజు మమ్మల్ని ఇంతమంది మాదిగల్ని ముందుకు తీసుకొచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. మీరు అందరూ కూడా గమనించి ఏదైతే మాదిగల స్థితిగతుల్ని ఈరోజు ఊరికి వేలిపెట్టమండి కనీసం గ్రామంలో మమ్మల్ని తలెత్తుకునే విధంగా ఈరోజు చేశాడు. ఆ విధంగా గ్రామాల్లో కూడా మమ్మల్ని ఎంప్లాయీస్గా చేసి మా అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని మాకు ఎంప్లాయ్మెంట్ కల్పించి ఈ వర్గీకరణని మీరు ఏదైతే ఎస్సీ ఎస్సీ వర్గీకరణని ఇంప్లిమెంట్ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతుంటాం. జై మాదిగా, జై మందకృష్ణ.
రాజీవ్ రంజన్ మిశ్రా గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారికి, అధికార యంత్రాంగానికి అందరికీ, అదేవిధంగా MRPS MSP స్టేట్ జాతీయ అధ్యక్షులకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్ దాదాపుగా ముప్పై సంవత్సరాల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈనాటికి ఈ యొక్క ఏబిసిడి కేటగరైజేషన్ జరిగితే ఎస్సీలో ఉండబడిన యాభై తొమ్మిది కులాలకు విద్యా, ఉద్యోగ, ఆర్థిక సంక్షేమ రంగాల్లో న్యాయం జరుగుతుందని, మరి ఈ ఉద్యమ పోరాటంలో దాదాపుగా వందల మంది మాదిగ బిడ్డలు ప్రాణాలు కోల్పోవడం జరిగింది సార్.
ఇవాళ రాజకీయ అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో జరిగినటువంటి విషయాన్ని మా ముందున్నటువంటి నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది సార్. ఈ జిల్లాలో ఉదాహరణకి సంక్షేమ రంగంలో ఉదాహరణకి ఇలా ఎస్సీ కార్పొరేషన్లో మాదిగలకి ఉమ్మడిగా కార్పొరేషన్ ఉంటే ఈ కార్పొరేషన్లో జరిగేటటువంటి ఎన్ఎస్ఎఫ్డిసి, అట్లాగే ఎన్ఎస్కేఎఫ్డిసి, అట్లాగే మామూలుగా బ్యాంకు లోన్స్ ఇచ్చే దాంట్లో కూడా దాదాపుగా మాలలకి మాదిగలకి దాదాపుగా డెబ్బై ఎనభై శాతం మాలలు ఆర్థికంగా అభివృద్ధి పొందితే దాదాపు ఇరవై పర్సెంట్ కూడా మాదిగలు అందుకోలేనటువంటి స్థితిలో ఈరోజు ఉన్నాం సార్. ఎక్కడ చూసినా మెట్ట ప్రాంతంలో మాదిగలు ఎక్కువ, అభివృద్ధి చెందినటువంటి ఆ ఉన్నతమైనటువంటి పొలాలు పొందే దగ్గర మరి మాలలు ఎక్కువగా ఈ జిల్లాలో అభివృద్ధి చెంది దాదాపుగా గ్రామ స్థాయి నుంచి మరి పార్లమెంట్ వరకు కూడా, పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు కూడా మాలలు అభివృద్ధి చెందినటువంటి జిల్లాగా నెల్లూరు జిల్లా ఉంది సార్. దయచేసి అన్నింటినీ కూడా క్రోడీకరించుకొని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు మీరు ఇచ్చేటటువంటి నివేదిక అంతిమంగా మాదిగ బిడ్డల భవిష్యత్తు మార్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి మందకృష్ణ మాదిగ గారి జరుగుతున్నటువంటి ఈ నాయకత్వంలో న్యాయమైనటువంటి యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరిగేటటువంటి సందర్భంలో తప్పనిసరిగా మీరు ఇచ్చేటటువంటి రిపోర్టే మా మాదిగ బిడ్డల భవిష్యత్తుకి దోహదపడదు కాబట్టి మరి మాకు న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ.